Hi hello friends, welcome back to our YouTube channel. RRB NTPC under graduate పరీక్షకు చివరి 30 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 30 డేస్ ఎలా ఉపయోగించుకుంటే విజయం మీ సొంతం అవుతుంది అనే కాన్సెప్ట్తో ఉంటుందండి ఈ వీడియో. అంటే లాస్ట్ 30 డేస్ ఏ టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అనేది నేను క్లియర్గా చెప్తాను మీకు, ఓకేనా? ఏ టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, మీ టైం వేస్ట్ కాకుండా రోజుకో టాపిక్ రోజుకో స్ట్రాటజీస్ కావాలా మీకైతే? అయితే మీ వీడియో అనేది కంపల్సరీ చూడండి, ఓకేనా? ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలండి, ఎందుకంటే మీకు అది కూడా లాస్ట్ 30 డేస్ టైం వేస్ట్ అవ్వద్దు అనుకుంటే చూడండి, ఎందుకంటే మీది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో అనేది మీకు 30 డేస్ ప్లాన్నే మార్చేస్తుందండి. ఈ 30 డేస్ ప్లాన్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీకు 30 డేస్ షెడ్యూలు, అలాగే ఏ టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, దానికి సంబంధించిన వెయిటేజు, ఏ విధంగా ప్రిపేర్ అయితే ఈ 1 మంత్లో మనకు ఈ ఎన్టీపీసీని CBT 1 అనేది ఈజీగా క్రాక్ చేయొచ్చు, ఓకేనా? నేను CBT 2 తర్వాత చెప్పగలుగుతాను. ఫస్ట్ అయితే CBT 1 గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? ఇలాంటి జాబ్ నోటిఫికేషన్లో సిలబస్ వివరాలు మరియు ప్రిపరేషన్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్ మనం అందరం, ఓకేనా? వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది, ఏ టాపిక్ని ఎక్కువ చదవాలి అనేది ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. వీడియోలో ముందుగా మనం RRB NTPC under graduate level సంబంధించిన exam pattern plus topic wise weightage అనేది చూసుకుందాం మనం. వీడియో కొంచెం లెంత్గానే ఉంటుంది, బట్ కాకపోతే మీకు మాత్రం చాలా యూస్ఫుల్ ఉంటుందండి ఇది, ఓకేనా? ఇది లెంత్గా ఉంటుందని చెప్పేసి మీరందరూ స్కిప్ చేసేసి చూశారంటే మీరే లాస్ అవుతారు, ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే ఇందులో టాపిక్ వైజ్ వెయిటేజ్ ప్లస్ ఏ రోజు ఏ టాపిక్ చదవాలనే కాన్సెప్ట్తో మొత్తం క్లియర్గా చెప్పానండి వీడియో. అందుకనే కొంచెం లెంత్ అవుతుంది, మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి చూడండి, పూర్తి వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనా? అంతేగాని మీరు ఏం చూడకుండా ఏం చేయకుండా లాస్ట్కి సగం సగం చూస్తే ఇక మీ ఇష్టం అది, ఓకేనా? ఎందుకంటే పూర్తిగా చూస్తేనే లెంత్ ఉంటుంది, బట్ మీకు అందులో మ్యాటర్ అనేది డెప్త్ ఉంటుంది, మీకు చాలా యూజ్, మీకు జాబ్ కూడా సంపాదించి పెట్టే వీడియో అండి ఇది, ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ RRB NTPC 10+2 level under graduate level exam pattern చూసుకుంటే అందరికీ తెలిసే ఉంటుంది maximum. General awareness 40 questions 40 marks, mathematics 30 questions 30 marks, reasoning 30 questions 30 marks, total 100 ఉంటుందండి. 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ 90 మినిట్స్ అనేది ఉంటుంది, ఓకేనా? 1.5 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక జనరల్ అవేర్నెస్లో కనుక చూసుకుంటే మనకు స్టాటిక్ జీకేలో static GK plus history plus geography plus polity ఈ మూడింటికి నాలుగు కలుపుకొని 12 to 15 questions అనేది ఇందులో వస్తుంది, ఓకేనా? కరెంట్ అఫైర్స్ లాస్ట్ 6 మంత్స్ చదవాలండి, ఇందులో 8 to 10 questions అనేది ఈజీగా వస్తుంది. ఇక తర్వాత general science, physics, chemistry, biology 10 to 12 questions అనేది వస్తుంది. తర్వాత మిస్లేనియస్ బుక్స్ కానీ డేస్, ఇంపార్టెంట్ డేస్, తర్వాత స్పోర్ట్స్, అవార్డ్స్ ఇలా ఉంటుంది కదా, యూనిసెఫ్, యునెస్కో అలాంటివన్నీ ఉంటుంది కదా, వీటికి ఒక 3 to 5 questions అనేది ఉంటుంది. ఇందులో హయ్యర్ వెయిటేజ్ టాపిక్ వచ్చేసి, హై వెయిటేజ్ టాపిక్స్ వచ్చేసి history, polity, biology, current affairs అండి. ఇవి ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన జనరల్ అవేర్నెస్. ఎందుకంటే నేను జనరల్ అవేర్నెస్ అనేది మీ కట్ ఆఫ్ని తగ్గించడానికైనా పెంచడానికైనా ఇంపార్టెంట్ ఏదైనా ఇది ఉందంటే అది జనరల్ అవేర్నెస్. ఓకేనా? రీజనింగ్ అర్థమెటిక్ అందరూ చేస్తారండి. జనరల్ అవేర్నెస్లో ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళే టాప్లో వస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఓకేనా? నెక్స్ట్, లేదు మాకంత టైం లేదు అనుకొని ఉంటే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశామంటే మ్యాథమెటిక్స్ రీజనింగ్ చదువుకోండి, సరిపోతుంది. మ్యాథమెటిక్స్ వచ్చేసి 30 క్వశ్చన్స్ ఉంటుంది. ప్రాఫిట్ అండ్ లాస్, పర్సంటేజ్ ఈ రెండు చాప్టర్లు కలుపుకొని 3 to 4 questions వస్తుంది. తర్వాత టైమ్ అండ్ డిస్టెన్స్లో వచ్చేసి 3 to 4 questions వస్తుంది. తర్వాత టైమ్ అండ్ వర్క్లో 2 to 3, simple interest and compound interest 2 to 3 questions, ratio and proportion 2 to 3, number system 3 to 4 questions, simplification 2 to 3, mensuration 2D 3D 2 to 3 questions, LCM and HCF 1 to 2 questions, algebra and geometry 2 to 3 questions. ఓకేనా? ఇందులో హై ఫోకస్ టాపిక్స్ అంటే ఇందులో ఎక్కువ దీని మీద టాపిక్ ఫోకస్ చేయాలంటే time and distance, number system, simplification, percentage, profit loss, వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి మీరు. ఓకేనా? ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకి రీజనింగ్ అండి. రీజనింగ్ కనుక చూసుకుంటే ఎనాలజీలో 3 to 4 questions, odd one out 2 to 3 questions, series alphabet number series మూడు రెండింటి కలుపుకొని 3 to 4 questions, coding decoding 3 to 4 questions, blood relation 2 to 3, directions 2 to 3, syllogism statement or conclusion 2 to 3, Venn diagrams 2 to 3, puzzle seating arrangement 2 to 3 questions, miscellaneous logic 2 to 3 questions. దీంట్లో ఫోకస్ చేయాల్సిన టాపిక్స్ వచ్చేసి series, coding decoding, blood relation, directions. ఇవ్వండి టాపిక్ వైజ్ వెయిటేజ్. ఇది జస్ట్ మీకు ఒక అవగాహన కోసం, అంటే మీకు తక్కువ టైం ఉంది మేము ఎప్పుడే చదువుతున్నామంటే ఎక్కువగా దేని మీద ఫోకస్ చేయాలనే కాన్సెప్ట్ కోసం మాత్రమే ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీని తర్వాత నేను చెప్పబోయేది ఏంటిదంటే ఏ రోజు ఏ టాపిక్ చదవాలి, ఓకేనా, ఎంతసేపు కేటాయించాలి, ఏ రోజు మనం మాక్ టెస్ట్ రాసుకోవాలనే విషయం నెక్స్ట్ ఇప్పుడు దీని తర్వాత చెప్తాను మీకు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, బాగా చదువుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ రోజు ఏ టాపిక్ చదవాలనే దాని గురించి మాట్లాడుకుందాం. RRB NTPC 10+2 undergraduate 30 days daily plan topic wise అండి. అంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఏ రోజు ఏ టాపిక్ చదవాలి, జనరల్ అవేర్నెస్లో ఏ టాపిక్ చదవాలి, మ్యాథ్స్లో ఏ టాపిక్ చదవాలి, రీజనింగ్లో ఏ టాపిక్ చదవాలి. ఓకేనా? ఈ 30 డేస్ ప్లానే ఉంటుంది, కానీ మీకు జాబ్ తెప్పించే ప్లాన్ అండి ఇది. ఓకేనా? కొత్త వాళ్ళకి ఇదే ఉంటుంది, పాత వాళ్ళకి కూడా ఇదే ఉంటుంది. కొత్త వాళ్ళకైతే ఇంకా యూస్ఫుల్. ఎలా చెప్తున్నానంటే వాళ్ళకి ఇప్పుడు అంత టైం లేదు కదా, కాబట్టి 1 మంత్లో ఈ టాపిక్ చదువుకుంటే సరిపోతుంది. పాత వాళ్ళు కూడా ఈ టాపిక్స్ని బాగా రివైజ్ చేయండి. ఓకేనా? ఇదే అండి, మీకు గుర్తుపెట్టుకోండి ఒకటే ఒకటి, లాస్ట్ 30 డేస్ మాత్రమే ఉంది. కాన్ఫిడెంట్గా చదవండి. ఓకేనా? కాన్ఫిడెంట్గా చదివితే కంపల్సరీ కొట్టొచ్చు. ఈ కనుక ఈ డైలీ ప్లాన్ కనుక మీరు ఫాలో అయిపోతే మీరు కంపల్సరీ స్కోర్ చేస్తారు. తర్వాత మీరే కామెంట్స్లో పెడతారండి, మీ షెడ్యూల్ అనేది మాకు బాగా యూజ్ అయిందని చెప్పేసి మీరే పెడతారు. ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి మీరు. సేమ్ డైలీ నేను ఎలా అయితే చెప్పానో అలానే ఫాలో అయ్యి చూడండి. ఓకేనా? ఇప్పుడు మనం వెళ్దామండి. ఇప్పుడు ఏ టాపిక్ ఏ రోజు చదవాలనే విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం డే 1 అండి. డే 1లో మీరు ఇండియన్ పాలిటీ తీసుకోండి. ఫస్ట్ ఒక 2 అవర్స్ మార్నింగ్, ఒక 2 అవర్స్ మీ ఇష్టం, అది ఎప్పుడు చదువుతారు అనేది మీ ఇష్టం కాబట్టి నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. డైలీ ఒక 2 అవర్స్ జనరల్ అవేర్నెస్ కేటాయించండి. సారీ, ఎందుకంటే ఇందులో ఎక్కువ వెయిటేజ్ ఉన్న సెక్షన్ ఏంటిదంటే జనరల్ అవేర్నెస్ అండి. ఎక్కువ మార్క్స్లు వస్తున్న వెయిటేజ్ కూడా అదే జనరల్ అవేర్నెస్ కాబట్టి 40 క్వశ్చన్స్ మీరు కాంపిటీషన్ ఫీల్డ్లో నిలబడాలన్నా అందులో నుంచి రిమూవ్ అవ్వాలన్నా డిసైడ్ చేసే చాప్టర్సే జనరల్ అవేర్నెస్ కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు జనరల్ అవేర్నెస్ మాత్రం ఫస్ట్ ఒక 2 అవర్స్ మాత్రం దీనికి కేటాయించండి. ఇందులో Indian polity, first day Indian polity, అందులో president PM, Indian president of India PM, వారి యొక్క విధులు ఏంటిది, వారి యొక్క వయస్సు అర్హత ఏంటిది, తర్వాత వాళ్ళు ఏ సెక్షన్ మీద ఏ ఆర్టికల్స్ మీద వాళ్ళు అక్కడ నియమించబడతారు అనే విషయం గురించి బాగా చదువుకోండి. ఓకేనా. సెకండ్ వన్ వచ్చేసి మ్యాథమెటిక్స్ అండి. మ్యాథమెటిక్స్లో నెంబర్ సిస్టమ్ చదవండి, రీజనింగ్లో ఎనాలజీ చదవండి. ఓకేనా. తర్వాత ఇండియన్ హిస్టరీ సెకండ్ డే, డే 2లో వచ్చేసి ఇండియన్ హిస్టరీలో యాన్షియంట్ హిస్టరీ చదవండి. మ్యాథమెటిక్స్లో వచ్చేసి సింప్లిఫికేషన్, రీజనింగ్లో వచ్చేసి సిరీస్ చదవండి. సిరీస్ అంటే నెంబర్ సిరీస్, ఆల్ఫాబెటికల్ సిరీస్. తర్వాత థర్డ్ డే కరెంట్ అఫైర్స్, జనవరి ఫిబ్రవరి రెండే నెలలు పెట్టుకోండి. ఓకేనా, జనవరి ఫిబ్రవరి. తర్వాత మ్యాథ్స్లో వచ్చేసి రేషియో అండ్ ప్రిపరేషన్, రీజనింగ్లో వచ్చేసి ఆడ్ వన్ అవుట్. ఇది అయిపోయింది కదా 3 డేస్. ఇప్పుడు మీరు ఏదైతే చదివారో మాక్ టెస్ట్ రాయండి ఒకరోజు. ఆ నెక్స్ట్ ఫోర్త్ డే రోజు ఏం చదవకండి, మాక్ టెస్ట్ రాయండి. ఒక మాక్ టెస్ట్ రాయండి, అలాగే రివిజన్ చేయండి. మాక్ టెస్ట్లో మీకు క్లారిటీ వస్తుంది కదా, ఏ టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ చేసే అంటే ఎక్కడెక్కడ మీకు వీక్ ఉన్నారో దాని గురించి మీరు రివిజన్ చేసుకోండి ఆ రోజు. అంటే ఆ ఏ రోజు ఏదైతే చదువుకున్నారో ఆ రోజు రివిజన్ చేసుకోండి. ఓకేనా. సెకండ్ వచ్చి ఫిఫ్త్ డే వచ్చేసి ఇండియన్ పాలిటిక్స్లో కాన్స్టిట్యూషన్ అండి. కాన్స్టిట్యూషన్ గురించి చదువుకోండి. తర్వాత ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ మ్యాథ్స్లో, తర్వాత రీజనింగ్లో కోడింగ్ డికోడింగ్ చదవండి. తర్వాత డే 6 అండి. సిక్స్త్ డే వచ్చేసి modern history, freedom movement of India అనేది ఉంటుంది కదా, అది చదవండి. మ్యాథమెటిక్స్లో టైమ్ అండ్ వర్క్, రీజనింగ్లో బ్లడ్ రిలేషన్ చదవండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ జాగ్రఫీ. ఇండియన్ జాగ్రఫీ వచ్చేసి ఫిజికల్, ఇండియన్ జాగ్రఫీ ఫిజికల్ సంబంధించింది కొన్ని ఉంటుందండి, అందులో అవి చదవండి. తర్వాత సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ చదవండి. తర్వాత డైరెక్షన్ చదవండి. ఓకేనా. ఇది కరెంట్ అఫైర్స్. ఎయిత్ డే వచ్చేసి కరెంట్ అఫైర్స్. జనవరి ఫిబ్రవరి అయిపోయింది కదా, మార్చి ఏప్రిల్ చదవండి. తర్వాత ఇంట్లో మ్యాథమెటిక్స్ పరంగా పర్సంటేజ్ చదవండి. తర్వాత ఇందులో వెన్ డయాగ్రామ్ చదవండి. స్టాటిక్ జీకే చదవండి. నైన్త్ డే స్టాటిక్ జీకేలో బుక్స్ అండ్ అవార్డ్స్ మాత్రం చదవండి. తర్వాత టైమ్ అండ్ డిస్టెన్స్, సిలైజం చదవండి రీజనింగ్లో అయితే. ఓకేనా. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మళ్ళీ మార్క్ టెస్ట్ అండి. మళ్ళీ ఒకటి మార్క్ టెస్ట్ రాయండి, మళ్ళీ రివిజన్ చేయండి. ఏదైతే మీకు రావట్లేదో, ఏదైతే మీకు వీక్గా ఉన్నారో వాటికి రివిజన్ చేసుకోండి. ఇది 10th day చేయాల్సిన పని. ఓకేనా. నెక్స్ట్ 11th day వచ్చేసి సైన్స్లో బయాలజీ చదవండి.
మ్యాథమెటిక్స్లో మెన్సురేషన్ 2D చదవండి. రీజనింగ్లో పజిల్స్ చదవండి. అంటే పజిల్లో వచ్చేసి సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉండేది కదా, అది బాగా ఫోకస్ చేయండి. తర్వాత 12th day వచ్చేసి కెమిస్ట్రీ చదవండి. మ్యాథ్స్లో వచ్చేసి ప్రాఫిట్ అండ్ లాస్, రీజనింగ్లో స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్. ఇక 13th day వచ్చేసి నేషనల్ పార్క్స్ అండ్ రివర్స్, మ్యాథ్స్లో వచ్చేసి ఆల్జిబ్రా బేసిక్స్, రీజనింగ్లో సిరీస్ అండ్ మిక్స్డ్. తర్వాత 14th day అండి, 14వ రోజు వచ్చేసి కరెంట్ అఫైర్స్ మే మంత్ చూసుకోండి ఒకటి, ఓకేనా? మే మంత్ చూసుకోండి. జామెట్రీ బేసిక్స్ చూసుకోండి. తర్వాత వచ్చేసి మిర్రర్ అండ్ వాటర్ ఇమేజ్ మాత్రం రీజనింగ్లో చూసుకోండి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఎన్ని 14 డేస్ అయిపోయింది. 15th day ఏం చేయాలంటే మాక్ టెస్ట్ 3, అంటే థర్డ్ మార్క్ టెస్ట్ కదా ఇప్పుడు మనం రాసేది. మాక్ టెస్ట్ 3 రాసుకొని రివిజన్ చేసుకోండి. మీరు ఏదైతే చదివారో ఆ రివిజన్ రాసుకోండి, ఓకేనా? అదే ఏమైతే వీక్ ఉన్నారో అందులో మీరు చదివిన దాంట్లో ఏదైతే రాలేదో దాన్ని మీరు మళ్ళీ రివిజన్ చేసుకోండి, ఓకేనా? తర్వాత వచ్చేసి సైన్స్లో ఫిజిక్స్ చదవండి 16వ రోజు. ఇది జనరల్ అవేర్నెస్లో. మ్యాథ్స్లో వచ్చేసి బోట్స్ అండ్ స్ట్రీమ్స్, అంటే మొత్తం టైం అండ్ డిస్టెన్స్ సంబంధించిందే ఉంటుంది బోట్స్ అండ్ స్ట్రీమ్స్ అనేది. దీంట్లో లాజికల్ రీజనింగ్ చదువుకోండి. తర్వాత మళ్ళీ 17th day వచ్చేసి ఇండియన్ ఎకానమీ బేసిక్స్ చదువుకోండి. మ్యాథ్స్లో pipes and cistern, order and ranking. తర్వాత జనరల్ అవేర్నెస్లో important days and themes, simple equations, calendar problems. తర్వాత కరెంట్ అఫైర్స్ జూన్, అంటే ఇప్పుడు మీకు 19th డేస్కే 6 months current affairs అనేది కవర్ అయిపోయింది, ఓకేనా? డేటా ఇంటర్ప్రిటేషన్, మీరు అర్థమెటిక్ కూడా కంప్లీట్ అయిపోయింది. క్లాక్ ప్రాబ్లమ్స్, రీజనింగ్ కూడా క్లియర్ అయిపోయింది. తర్వాత మీరు మళ్ళీ మార్క్ టెస్ట్ 4th రాయండి, మళ్ళీ రివిజన్ చేసుకోండి. ఏదైతే రాలేదో అది బాగా రివిజన్ చేసుకోండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ 30 డేసే చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్ని రోజులు చదివినా చదవకపోయినా ఈ 30 డేసే క్రూషియల్. ఈ 30 డేస్లో ఏదైతే మీరు చదువుకుంటారో అదే బాగా గుర్తుండిపోతుంది, అదే రాస్తారు, ఓకేనా? కొంతమంది సంవత్సరం నుంచి కోచింగ్ తీసుకున్నా ఏది తీసుకున్నా లాస్ట్ 1 మంత్ ప్రిపేర్ అవ్వకపోతే అంతా వేస్టే, అది మాత్రం గుర్తుపెట్టు. తర్వాత 21st day 21వ రోజు వచ్చేసి ఇంటర్నేషనల్ సమ్మిట్స్, జనరల్ అవేర్నెస్లో అర్థమెటిక్లో యావరేజ్, రీజనింగ్లో ఎంబెడెడ్ ఫిగర్స్. తర్వాత డిఫెన్స్ ఎక్సర్సైజ్లు ఉంటాయి కదా, అంటే భారత సైనిక విన్యాసాలు అంటారు కదా, అవి చదవండి. తర్వాత mixture allegations, keeps and dice. తర్వాత appointments and sports, basics of statistics, తర్వాత seating arrangement, current affairs July. ఒక మంత్ ఎక్స్ట్రా చదువుకుంటే తప్పేం లేదు కదా అందులో అనుకుని జూలై అని పెట్టాను. తర్వాత రివిజన్ ఏదైతే మీరు 24th రోజు ఏం చేయండి అంటే అర్థమెటిక్లో మీరు ఏదైతే వీక్ ఉన్నారో, ఓకేనా, ఏదైతే వీక్ ఉన్నారో దానికి మాత్రం బాగా ఫోకస్ చేయండి. రీజనింగ్లో కూడా అంతే, ఎందుకంటే ఇది ఎక్కువ స్కోరింగ్ రావడానికి ఉన్న స్కోప్ ఉన్న చాప్టర్స్, 100% స్కోర్ తెచ్చుకోవాల్సిన టాపిక్స్ ఇవి, ఓకేనా. రీజనింగ్ అర్థమెటిక్ అనేది జనరల్ నాలెడ్జ్ వాటికంటే అది కంపల్సరీ, అది పెద్ద సముద్రంలే. కానీ నేను చెప్పిన ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ టాపిక్స్ చదువుకోండి, మీకు ఎంతో కొంత యూజ్ అయిపోతుంది, ఓకేనా. ఇది మాత్రం ఇందులోనే అదే మోడల్ అదే రిపీట్ రిపీట్ కంటిన్యూ చేస్తూ ఉంటాడు కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా వీటికి మాత్రం రివిజన్ మీద రివిజన్ మీద రివిజన్ చేసుకోండి, ఓకేనా. 24 డేస్ అయిపోయింది. ఇప్పుడు 25th day చూద్దాం.
25th day వచ్చేసి మాక్ టెస్ట్ రాయండి, ఒక రివిజన్ చేసుకోండి. 25th అయిపోయింది కదా, 24 అయిపోయిన తర్వాత 25th mock test, ఐదో టెస్ట్ ప్లస్ రివిజన్. ఏదైతే మీరు వీక్గా ఉన్నారో అది మొత్తం రివిజన్ చేసుకోండి. తర్వాత జిఏ జనరల్ అవేర్నెస్ మొత్తం కంప్లీట్గా రివిజన్ చేసుకోండి. ఓకేనా? 26th day మొత్తం అంటే మీరు ఏదేదైతే 24th days వరకు ఏదైతే చదువుకున్నారో అదంతా కంప్లీట్గా రివిజన్ చేసేసుకోండి. ఓకేనా? తర్వాత 27th day వచ్చేసి మ్యాథ్స్ ఫార్ములాస్ ఉంటుంది కదా, maths formulas plus fast tricks, అంటే ఏమైనా షార్ట్ ట్రిక్స్ ఏమైనా ఉంటే అవి నేర్చుకోండి. 20 డే మొత్తం అదే ప్లాన్ చేసుకోండి. ఓకేనా? 28th రోజు మాత్రం రీజనింగ్ షార్ట్కట్ ప్రాక్టీస్ చేయండి. రీజనింగ్లో కొన్ని కొన్ని ఒక్కోసారి లెంత్ ఉంటాయి కదా, మీరు ఎలా చేయాలి అనేది షార్ట్కట్లో ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? ఇదండి. తర్వాత 29th వచ్చేసి ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ అండి. ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ రాయండి ఆరవది. తర్వాత 30 డే లాస్ట్ డే మాత్రం grand revision plus mistake analysis. ఏమైనా మిస్టేక్ చేస్తున్నారా మీరు, చదివిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అవి చూసుకొని మొత్తం రివిజన్ చేసుకుని ఎనాలిసిస్ చేసుకోండి. ఎనఫ్. ఇంతకు మించి ఎక్కువగా మీరు స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ టాపిక్స్ కనుక, ఈ డేస్ కనుక మీరు ఫాలో అయిపోతే కంపల్సరీ మీరు జాబ్ అనేది కొట్టుకుంటారండి. ఇది నా యొక్క ఒపీనియన్. ఎందుకంటే ఈ ఆల్రెడీ షెడ్యూల్ ఫాలో అయ్యి కొంతమంది నేను పర్సనల్గా ఇది పెట్టాను, వాళ్ళు కూడా హ్యాపీ. కాబట్టి మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి. ఓకేనా? డెప్త్గా ఫాలో అవ్వండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు షెడ్యూల్ కావాలి అని చెప్పేసి కామెంట్ చేయండి, నేను షెడ్యూల్ పంపిస్తాను. ఓకేనా? మరిన్ని రైల్వే జాబ్స్ కానీ లేదంటే గవర్నమెంట్ జాబ్స్ కానీ ఎస్ఎస్సి జాబ్స్ గురించి ఏమైనా అప్డేట్ కావాలంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తానండి. ఓకేనా? అందరికీ ఆల్ the.